మనం ఎండాకాలంలో నీడ కోసం వేసుకున్న బీర చెట్టు, సొర చెట్లకి పిందెలు అయితే వచ్చి బాగా ఎండిపోతా ఉన్నాయి. ఇప్పుడు దగ్గర దగ్గర చాలా పిందెలు అయితే ఎండిపోయాయి. ఆ పిందెలు మనకి వాడిపోకుండా మంచిగా కాసే దానికోసం అయితే ఇప్పుడు పుల్ల మజ్జిగని మొత్తం చెట్లకైతే కొడుతున్నాను. ఇప్పుడు మనం స్ప్రేయర్ లో కలిపింది సేంద్రియ పద్ధతిలో ఆవు పుల్ల మజ్జిగ సగం సగం వాటర్ అయితే కలిపాము. మనకి పిందెలు చాలా వరకు బాగా వచ్చినాయి. కొన్ని ఏంటంటే బాగా వాడిపోతున్నాయి అనమాట. సో అవన్నీ వాడిపోకుండా మంచిగా ఉండేదానికోసం ఇప్పుడు స్ప్రే అయితే చేస్తున్నాం. ఈ పుల్ల మజ్జిగని మొత్తం ఈ చెట్టుకి బాగా తడిసిపోయే విధంగా అయితే స్ప్రే అయితే పడదాం. ఇదిగోండి ఈ పిందె చూడండి, ఇట్లాగే బాగా వస్తుంది మనకి. కొంచెం పెద్దదిగా వచ్చిన తర్వాత బాగా వాడిపోతుంది. మా ఇంటికాడ పెద్దోళ్ళు చెప్పారు, ఈ పుల్ల మజ్జిగ కానీ కొట్టామనుకోండి మనకి మంచిగా ఉంటుందంట. ఆ పక్క సగం వరకు అయితే స్ప్రే చేసాను, ఇప్పుడు ఈ పక్క స్ప్రే చేస్తున్నా. అత్త పైన పడితే ఏం కాదులే, ఇది పుల్ల మజ్జిగే. స్నానం చేసి పుల్ల మజ్జిగే గబ్బు కొడుతుందంట, స్నానం చేసి పని చేస్తున్నా. పైన మనం ఫుల్గా బాగా కొట్టేసాము చూడండి, కింద వరకు కారుతా ఉన్నాయి. బేర్ చెట్టు ఇంకా పెద్దది కాలేదు, దీనికి కాసే ప్రతి పింద వేస్ట్ కాకూడదు. ఇప్పుడు దీనికి కూడా స్ప్రే చేస్తున్నా. మనం ఆ పక్క ఈ పక్క స్ప్రే చేసుకున్నాము. పిందెలన్నీ కిందకి దిగుంటాయి కాబట్టి కింద వైపు నుంచి కూడా స్ప్రే చేస్తున్నా. ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మనకి సొరకాయలు పెద్ద అయిపోయిన తర్వాత మీ అందరికీ నీట్గా చూపిస్తాను.